హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య అయితే మాకు క్యారెట్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. కొండ మీద చేసాం క్యారెట్ అయితే చూడండి, క్యారెట్ పంట ఎలా ఉంది, చాలా బాగున్నాయి, చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము కొండ పైన చేస్తాము చూడండి. పొడి వ్యవసాయం అంటున్నాం కదండి, వాటిలోనే మేము చేసుకుంటాం. చాలా చాలా బాగుంటాయి చూడండి. క్యారెట్ అయితే ఏ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఇక్కడ ఇది ఆకు, క్యారెట్ ఆకు ఎలా ఉంది చూడండి. మంచి గిరాకీ అండి, గిరాకీ. అరకులో అయితే క్యారెట్ చాలా గిరాకీ, చాలా చాలా బాగుంటుందండి. ఆర్గానిక్ పంట చూస్తుంది ఏ సైజు ఉన్నాయి, ఇదిగో దుంప ఆ సైజు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. అదే మేము తవ్వాలి, వాటిని లాగితే రాదేమో, తవ్వాలి చూడండి ఫ్రెండ్స్. లాగి లాగి అలసిపోయినా రావట్లేదు, తవ్వాలి అనమాట చూడండి. ఈ విధంగా అయితే గృహం గృహం పట్టుకుని గడ్డపార పట్టుకొని ఇదిగో ఈ విధంగా తవ్వాలి మేము. తవ్వితే ఇంత బాగుంటాయి చూడండి. మనం కొండలు చేసే దుంపల కన్నా బయట అంటే గరువులో చేసే దుంపలు చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇవి చాలా నీట్గా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా అయితే మనకు ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ చాలా బయటకైతే వస్తాయి దుంపలు. మనం చాలా చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా తింటాం, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది కొండలు చేసేది, గ్రామాలు చేసేది కానీ చూడండి. ఇది వీలైతే విజిటింగ్ అయితే వస్తే వీళ్ళు ఆర్గానిక్ కాదని మేమైతే కంప్లీట్ ఆర్గానిక్గా చేస్తున్నామండి అని చెప్పాము మేము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. ఇప్పుడైతే క్యారెట్ తీయడానికి మొదలు పెట్టేసాం చూస్తున్నాం కదా. మొదలుపెట్టి ఇక్కడ సగం తీసాము. మినిమం మధ్యాహ్నం నుండి తీస్తే సరిగ్గా దుంపలు తక్కువ, చిన్న చిన్న దుంపలు అయితే నాలుగైదు బస్సులు తీయవచ్చండి, తీయాలని చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు ఫ్రెండ్స్. తీయడానికి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం తవ్వుకుంటాం, తవ్వుకొని మనం తీసుకోవడం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి. మా ప్రాంతంలో అయితే చాలా గిరాకీ ఆర్గానిక్ చూడండి. కొన్ని చోట్ల అయితే లాగుతూ చేతితో లాగిస్తూ వచ్చేస్తుంది, కొన్ని చోట్ల రాదన్నమాట. మనం జాగ్రత్తగా తీసి తీయాలి చూడండి. ఈ విధంగా అయితే కొన్ని ప్రాంతంలో అంటే మట్టి లూజుగా ఉన్నప్పుడు వచ్చేస్తుంది, గట్టిగా ఉన్న ప్రాంతంలో రాదనమాట. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. చూస్తున్నారు కదా, అలా లాగేస్తాను బరబర అంటే వచ్చిన ప్లేస్లో వస్తాయి, మెత్తగా ఉంటుంది మట్టి, అక్కడైతే నీట్గా వస్తాయి. గులక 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 ఉంటాయి కదా, అప్పుడు వస్తాయి. అలా తీయాలి. మన కష్టాలంతా ఎన్ని ఉంటాయండి, మన రైతులు అంటే ఈ విధంగా ఎన్ని కష్టాలు పడాలి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉండాలి, తవ్వాలి, మట్టి తవ్వి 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 తీయాలి. చూస్తున్నాం కదా ఏ విధంగా అయితే ఉన్నాయి మనకు దుంపలు దుంపలు. ఇదిగో చిన్నవి అయితే మనం అనవసరంగా పడేస్తామండి చూడండి. పెద్ద పెద్దవి పట్టుకెళ్తాం సంతకి. మంచి గిరాకీ ఉన్నటువంటి దుంప, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కొండలో చాలా మంది తిని చాలా మంది టేస్ట్ కూడా బాగుంది అంటున్నారు చూడండి. పిల్లలు కూడా పట్టుకెళ్ళిపోయి మేము అదే ఆ విధంగా పిల్లల్ని కొన్ని కల్చర్ని అలవాటు చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము. చూస్తున్నాం కదా ఈ విధంగా అయితే మన ప్రాంతంలో ఈ విధంగా క్యారెట్ అని చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంత కంప్లీట్గా ఆర్గానిక్ చూడండి. అరకులో అయితే మంచి ఆర్గానిక్ క్యారెట్ చౌక చౌకగా అమ్మేస్తారండి. బస్తా బస్తా లెక్క కానీ లేదా గోని లెక్క కానీ చౌక అనమాట, చౌకగా అమ్మేస్తారు ఇక్కడ. మన అరకు సంత కానీ సుంకరమెట్ట సంత కానీ రాగానే చౌక అనమాట. కేజీ లెక్క అయితే అమ్మరు, దాదాపు బస్తాలతోనే అమ్మేస్తారండి చౌక చౌకగా. చూడండి మీరు వచ్చినప్పుడు అయితే వచ్చేయండి అరకులో మార్కెట్ శుక్రవారం కానీ లేదా ఆదివారం కానీ మనం క్యారెట్ అయితే బీభత్సంగా వస్తాయి మనకు, చాలా ఎక్కువ వస్తాయి. కాబట్టి మనం చూడండి ఈ విధంగా సైజు మంచి గిరగ ఉన్నటువంటి ఈ దుంపని చూస్తే నోరు ఊరిపోతుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తీపిగా స్వీట్గా అయితే ఎక్కువ ఉంటుందండి. చూడండి ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా. మీరు అలా ఊరికని చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే అందరు తీసేస్తున్నాము. అది ఎరపాలి. తీసిన తర్వాత ఏం చేస్తాం చూపిస్తాం కదా, అది ఎరిపేస్తాం అన్నమాట. పైన మొక్క ఉంది కదా, మొక్కని ఎరిపేస్తాం. ఎరిపేసి నీటి కడగడానికి పట్టుకెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. దాదాపు ఉదయము మేము పది గంటలకు వెళ్ళాం. పది గంటల నుంచి నాలుగు గంటల వరకు తీయడానికి మేము నాలుగు బస్తాలు మ్యాక్సిమం తీసామండి. దుంపలు కొద్దిగా చిన్నవి ఉన్నాయి, అందువల్ల మనకు చాలా టైం పట్టింది. అదే పెద్ద దుంపలు అనుకో కొద్దిగా నాలుగు గంటలు ఉదయం పదికి వెళ్తే నాలుగు సాయంత్రం నాలుగు గంటల వరకు ప ఏడు ఎనిమిది బస్తాలు తీసేయచ్చండి. దుంపలు ఏ విధంగా చూస్తున్నాం కదా, పిల్లలు తినడానికి అయితే ముందు ఇది అయిపోతున్నారు. పిల్లలు వాటర్ బాటిల్తో ఆడుకోవడం చూస్తున్నారు కదా, ఎంత కొండపైకి చల్లటి గాలి వాతావరణం చాలా చాలా బాగుంటుందండి. అక్కడ వెళ్తే కొండపైన చూడండి, కిందన ఒక విలేజ్ ఉంది కదండి, కనిపిస్తుంది. చాలా చక్కగా ఉంటుందండి. కిందన చూడడానికి చాలా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఏ విధంగా నడుస్తున్నారు, భయం పడుతూ నడుస్తూనే ఉన్నారు, పడిపోతామేమని. కొండపైన కదండి, చాలా చాలా డేర్ చేసి ఎక్కాలి. చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలు అయితే అక్కడ పాము పుట్టలు గట్రా ఉండిపోవచ్చు, చెప్పలేము. అందువల్ల మేము ఇది క్యారెట్ అయితే ఈ విధంగా తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మా ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఏ విధంగా తీసారో తెలియదు. మా ప్రాంతంలో ఈ విధంగా జల్లేసి వదిలేస్తామండి. జల్లేసి వదిలేస్తే అదే వాటికి వాటి అవుతాయి. యూరియా డిఏపి కానీ ఎటువంటిది ఏం వాడము, కంప్లీట్ ఆర్గానిక్. అది తువ్విన తర్వాత జల్లేస్తాం, జల్లేసి వదిలేస్తాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి. చూస్తున్నాం కదా క్యారెట్ ఇదిగో ఇక్కడ తీస్తే మేమైతే ఎరపడం చూస్తున్నాం కదా, ఏ విధంగా ఎరిపేస్తాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనం క్యారెట్ అయితే చక్కగా తీస్తాం. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నాయి. చూడండి, చిన్నపిల్లలు కూడా తింటారా అని అడుగుతున్నారు, తింటావా అని. తినవా అన్న. చూస్తున్నారు కదా ఎంత తింటామండి. నా మా పది పది పన్నెండు పది పన్నెండు తింటాం, అంతమించి తినలేము. మధ్యాహ్నం ఉదయం నుంచి సాయంత్రం వరకు చూస్తున్నారు కదా, గోనెలు అయితే నింపేస్తాం. అటువంటి గోనె ఉన్నాయి కదండి, ఆ గోనెలు నాలుగు ఐదు గోనెలు తీయవచ్చు. ఇదిగో ఇవి కంప్లీట్గా చిన్నవి ఉన్నాయి కదండి, ఇదంతా వేస్ట్, ఇది వేస్టేజ్గా పడేస్తారండి. ఇవి చిన్నవి చూస్తున్నారు కదండి, ఇవి ఇగో ఈ గోనె ఉంది కదండి, నాలుగు గోనెలు అయితే మనకు సరిపోయి. చూస్తున్నారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు గోనెలు తీయగలిగాము మేము, ఎక్కువ తీయలేకపోయాము. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి ఇదిగో గోనెలు ఇవే. ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం. మరుసటి రోజు ఉదయం బుధవారం కదండి తీసాము, గురువారం కడిగి శుక్రవారం పట్టుకెళ్ళిపోతాం మార్కెట్లో చూపిస్తాం. మీకు ఎలా కడుగుతాం అనేది కూడా మేము చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఇదిగో ఇవైతే రొడ్డలు రొడ్డలు పెట్టి ఆకులు పెట్టి మనం వాడిపోకుండా ఇదిగో నాలుగు అయింది కదా, ఆ విధంగా మూసిస్తే వెళ్ళిపోతామండి. ఆకులు గట్ట పెట్టి వెళ్ళిపోతాం. చూస్తాం కదా ఆ విధంగా, ఎందుకంటే మనం కంప్లీట్గా కడగాలి కదా, కడిగి తీసుకెళ్ళాలి. అదిగో చూస్తాం కదా, ఈ విధంగా ఎత్తుకొని రావాలి. అదే బస్తాలో నాలుగు బస్తాలు తీస్తాం ఉదయం పది గంటల నుంచి నాలుగు గంటల వరకు. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది మన ప్రాంతంలో. చూస్తాం కదా ఇదిగో పెద్ద పెద్ద దుంపలు అలాంటివి చాలా బాగున్నాయి. టేస్ట్ స్వీట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఇదిగో ఇక్కడైతే గడ్డకు మేము మోసుకొని వచ్చేస్తాం. మరి మోసుకొని వచ్చి కడిగేసి పట్టుకెళ్ళిపోతాం. ఇది గడ్డ చూడండి ఎంత నీట్గా ఉంది గడ్డ కూడా. మనం ఇక్కడ కిందకి పెట్టి కడిగి తార్పళ్ళు చాలా చాలా నీట్గా కడుగుతామండి. మట్టి క్యారెట్ అయితే అమ్మం మేము, నీట్గా కడిగేసి పట్టుకెళ్తాం. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మన ప్రాంతంలో. ఇదిగో కడగడం ఈ విధంగా కడిగేసి పట్టుకెళ్ళిపోతాం మేము.
బాగా ఆరిన తర్వాత తార్పాన్లు వేస్తాం. బాగా ఆరిన తర్వాత తీసుకుంటామండి. తీసుకొని సంతకు పట్టుకొని పోతాం మరుసటి రోజు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు మా ప్రాంతంలో. ఈ విధంగా మనం చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నామండి. పోడు వ్యవసాయంతో పాటు ఇది అంతా చేస్తున్నాం. చూస్తున్నాం కదా, పిల్లలు కూడా కడగడానికి సిద్ధమైపోతున్నారు వచ్చి గడ్డల్లో ఆడుకోవడం అంటే ఇంట్రెస్ట్ కదా పిల్లలకి. అందువల్ల వాళ్ళు కూడా గడ్డలు వచ్చేసి నీళ్ళు పోయడం అన్నీ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము పిల్లల్ని అలవాటు చేస్తాం. మీరు కూడా మీ పిల్లల్ని లేదా ఎవరిని అలవాటు చేయండి. సెల్ ఫోన్ కొద్దిగా దూరంగా ఉంచండి ఫ్రెండ్స్, కొంతసేపు అయినా. సెల్ ఫోన్ వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉంచాలి పిల్లల్ని ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి వీడియోని చూసి వెళ్ళిపోకండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసి వెళ్ళండి, ఓకేనా? మీ లైక్ వల్ల మీ చేసే లైక్స్ కామెంట్ని బట్టి మనం ఇంకా మరింత వీడియో చేయగలుగుతాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇదిగో ఈ విధంగా నీళ్ళు పోసేస్తున్న పిల్లలు కదండి, చాలా చాలా బాగుంది కదా. ఇలా సరదాగా పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ విధంగా అయితే ఇదిగో నీళ్ళు పోసేస్తామంటున్నారు. పిల్లలు అయితే చూస్తున్నాం కదా, తడిసిపోద్దని బట్టలు ఏం పైకి కట్టేసుకుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్, ఓకేనా?